అరుణాచల అరుణాచల. హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన దేవాలయాలన్నీ కూడాను కంచిలోనివి. భారతదేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు మరియు దర్శనీయ స్థలాల్లో కంచి కూడా ఒకటి. ఇక్కడ ప్రతి అడుగుకు ఒక దేవాలయం కనిపిస్తుంది. అయితే చాలామంది కేవలం కంచి అనగానే కామాక్షి అమ్మవారి దేవాలయం, ఆ తర్వాత బంగారు వెండిబల్లి ఉన్న వరదరాజ దేవాలయం మాత్రం సందర్శించి, విష్ణు కంచి శివకంచి సందర్శించి మాత్రం బతుకు భక్తులందరూ తిరిగి వెళ్తుంటారు. అయితే కామాక్షి అమ్మవారి దేవాలయం వరదరాజస్వామి దేవాలయానికి దగ్గరలోనే అనేక పురాణ ప్రాధాన్యత కలిగిన దేవాలయాలు చాలానే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన ఆలయాలు వామనమూర్తి ఆలయం, ఏకాంబరేశ్వర స్వామి ఆలయం, కుమారకొట్టం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, చిత్రగుప్తుని ఆలయం, కచ్చపేశ్వర దేవాలయం, కైలాసనాథుని దేవాలయం, వైకుంఠ పెరుమాళ ఆలయాలు చాలానే ఉన్నాయి. మేమైతే అరుణాచలం నుంచి కంచి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అరుణాచలం నుంచి కంచి నూట ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది. కంచి కామాక్షి అమ్మ ఆలయానికి వెళ్ళాము. కానీ ముందుగా మనకి గుర్తొచ్చేది కంచి కామాక్షి అమ్మవారు, అలాగే కంచిలో ఉన్నటువంటి పొట్టు చీరలు. ఈ ఆలయాన్ని గురించి మనం చెప్పాలంటే సప్తమోక్ష క్షేత్రాల్లో ఒకటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. కాంచీపురంలోని శివాలయాల్లో ఎక్కడా మనకు శివుడి పక్కన పార్వతీదేవి కనిపించరు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు అయ్యప్ప స్వామి, చేతిలో కొరడాతో అయ్యప్ప స్వామి మనకు కనపడతారు. ఈ ఆలయానికి ఈ ఆలయానికి కంచి వచ్చిన ప్రతి భక్తుడు తప్పకుండా కామాక్షమ్మ అమ్మవారి ఆలయానికైతే వస్తారు. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి నాభిభాగం పడిన ప్రదేశం. ఈ ఆలయంలో అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తారు. ఈ ఆలయంలోనే ఆదిశంకరాచార్యుల వారి జీవిత చరిత్ర గ్యాలరీ కూడా ఉన్నది. అక్కడికి ఫోన్స్ అయితే అలౌ చేయటం లేదు. దర్శనానికి ఈ ఆలయం క్యూ లైన్లో ఎగ్జాక్ట్గా వన్ అవర్ పట్టింది.
ప్రకారం అమ్మవారు పరమశివుణ్ణి వివాహం చేసుకోవటానికి ఆ అమ్మవారు ఇక్కడ ఇసుకతో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద కూర్చొని తపస్సు చేయగా ఆ శివయ్య ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతీదేవి దైవిక రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నారని ఆలయ చరిత్ర. అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు నాలుగు ఆరాధనా సేవలు నిర్వహిస్తారు. అలాగే శంకర జయంతి వసంతోత్సవాలు కూడా చాలా బాగా ఇక్కడ తమిళ మాసమైన వైకాశి వైకాశీలో ఇక్కడ ఆ ఉత్సవాలు చాలా బాగా చేస్తారు. కామాక్షి అమ్మవారి ఆలయ దర్శనం తర్వాత మేము అక్కడ నుండి శివకంచి వెళ్ళటం జరిగింది. ఈ శివకంచి ఆలయాన్నే ఇక్కడ తమిళ వాళ్ళు ఏకాంబరేశ్వర్ ఆలయం అని పిలుస్తారు. కామాక్షి అమ్మవారి ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరం లోపే ఉంటుంది ఈ ఆలయం. మనం నడవగలిగితే దగ్గరగా పది పదిహేను నిమిషాల లోపే మనం వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆటోలో అయితే చుట్టూ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బై వాక్ అయితే మనం ఇంకా ఈ ఆలయానికి ఫాస్ట్గా రీచ్ అవ్వచ్చు. శివకంచి ఆలయం పంచభూత లింగాల్లో ఏకాంబరేశ్వర దేవాలయం కూడా ఒకటి. ఇక్కడ శివలింగాన్ని పంచభూతాల్లో ఒకటైన భూమికి ప్రతీకగా మనం కొలుస్తాము. ఇక్కడే ఉన్న మామిడి చెట్టు కింద అమ్మవారు ఇసుకతో శివలింగాన్ని చేసి తపస్సు చేసినట్లు స్థల పురాణం. ఆ మామిడి చెట్టును మనం ఇప్పటికీ కూడాను ఈ ఆలయంలోనే మనం చూడవచ్చు. అయితే పంచభూత స్థలాలైన అదే పంచభూత ఆలయాలు నింగి, నేల, గాలి, నీరు, నిప్పు ఈ ఐదు మూలకాలు యొక్క వ్యక్తీకరణమే పంచభూత క్షేత్రాలు. ఈ ఐదింట్లో నాలుగైతే తమిళనాడులోనే ఉన్నాయి, ఒకటి మాత్రం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది. అది శ్రీకాళహస్తిలోని వాయులింగం. శివయ్య మామిడి చెట్టు కింద వెలిశారు కాబట్టే ఏకాంబరేశ్వర స్వామి అని అంటారు. అంటే మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. కంచిలోకెల్లా పెద్ద ఆలయంగా ఈ ఆలయాన్ని మనం చెప్పుకోవచ్చు. నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉంటాయి. ఈ ఆలయంలో నూట ఎనిమిది శివలింగములు, వెయ్యి స్తంభములు వెయ్యి స్తంభముల కాలమండపం ఉంటుంది. అయితే ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు శివపార్వతులు కైలాసంలో పాచికలాడుతుండగా ఆటలో శివుడు ఓడిపోగా పార్వతీదేవి ఎగతాళి చేసింది. అందు కోపం వచ్చిన శివుడు పార్వతీదేవిని కురూపి కమ్మని శపించారు. అప్పుడు పార్వతీదేవి తన తప్పును తెలుసుకొని శివుని ప్రార్థించగా స్వామివారి జాలిపడి శాప నివారణ మార్గం చెప్పాడు. ఆ ప్రకారం పార్వతీదేవి ఈ భూలోకంలో ఒకే ఒక పండు మాత్రమే కాచే ఒక మామిడి చెట్టు ఆమ్రవృక్షం కింద కూర్చొని మట్టితో శివలింగం చేసి పూజించడం ప్రారంభించింది. శివుడు పార్వతిని పరీక్షించడానికి తన జటాజూటంలో నుంచి గంగను అతివేగంగా పారేటట్లు జారవిడిచాడు. ఆ వేగము చొప్పున ఆ ప్రవాహానికి పార్వతీదేవి తాను రోజు పూజించే మట్టి లింగమును గట్టిగా కౌగిలించుకుని అలాగే ఉండిపోయింది. అందుకు శివుడు పరవశం చెంది అత్యంత సుందరమైన రూపమును అమ్మవారికి ప్రసాదించారు.
నూతన అందముతో వెలిచిన పార్వతీదేవికి అమిత ఆకర్షణీయమైన కనులు ఉండటంతో అమ్మవారికి కామాక్షిదేవి అనే పేరు కూడా వచ్చింది. అంతటి విశిష్టత గల ఈ ఆలయం ఎంతో పురాణ ప్రసిద్ధిగాంచింది. యావత్ కంచిలోనే అతిపెద్ద ఆలయంగా ఈ ఆలయాన్ని మనం చెప్పుకోవచ్చు. మనం చెప్పుకోవాల్సిన ఇంకో ఆలయం విష్ణు కంచి. ఈ ఆలయంలోనే బంగారు బల్లి కూడా ఉంటుంది. ఇదే క్షేత్రంలో వైష్ణవ మతాయులైన పల్లవరాజులు శ్రీ మహావిష్ణువు కోసం మరో నగరాన్ని స్థాపించారు. ఏకాంబరేశ్వరుని నిలయం శివకంచిగా, వరదరాజ పెరుమాళ్ళు కొలువైన ప్రాంతం విష్ణుకంచిగా ఇవి ఈ ఆలయాలు ప్రసిద్ధికెక్కాయి. బల్లి దోషాన్ని పోగొట్టుకోవడానికి ఈ ఆలయానికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఆ తర్వాత మేము విష్ణుకంచి ఆలయం దర్శించుకున్న తర్వాత కంచిలో అమ్మవారి ఆలయానికి సమీపంలోనే ఉండే వామనమూర్తి ఆలయానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ వామనమూర్తిని ఉలగలంద పెరుమాళ్ అని అంటారు. ఇక్కడ వామనమూర్తి త్రివిక్రమ రూపంలో మనకి దర్శనమిస్తారు. అంటే ఆకాశం వైపు ఒక కాలు, మరో కాలు బలిచక్రవర్తి తలపై ఉంచినట్లుగా మనకి ఇక్కడ స్వామివారు దర్శనమిస్తారు. ఈ ఆలయానికి కూడా కంచి ఆలయానికి దగ్గర ఉండటం వల్ల భక్తులు కంచిలో ఎక్కువగా దర్శించే ఆలయాల్లో శ్రీ వామనమూర్తి స్వామివారి ఆలయం కూడా ఒకటి. వామనమూర్తి స్వామివారి ఆలయానికి దగ్గరగానే ఉండే చిత్రగుప్తుని ఆలయం. ఈ ఆలయంలో విశేషమైన పూజలు చాలానే జరుగుతాయి. కంచిలో ఉన్నటువంటి అతి పురాతనమైన దేవాలయాల్లో శ్రీ చిత్రగుప్తుని స్వామివారి ఆలయం కూడా ఒకటి. ఇక్కడ కూడా భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంటుంది. తర్వాత కంచిలో బాగా పురాతనమైన దేవాలయాల్లో శ్రీ కైలాసనాథ దేవాలయం కూడా దర్శించడం జరిగింది. ఈ ఆలయం కచ్చపేశ్వర ఆలయం నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని నారద మహర్షి వారు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం. ఇక్కడ శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తే మళ్ళీ పునర్జన్మ ఉండదని ఖచ్చితంగా ఈ ఆలయం ఒక స్థల పురాణం. ఈ ఆలయంలో ఎన్నో పురాతన కట్టడాలు మనం దర్శించవచ్చు. ఎంతోనే ఎంత పురాతనమైన ఆలయం అంటే వంటి కట్టడాలు మరియు దేవతామూర్తుల యొక్క పురాతన శిలలు చూస్తేనే మనకి ఇక్కడ ఉన్నటువంటి శాసనాల ద్వారా అర్థమైపోతుంది. ఎన్నో వేల ఆలయాల నాటి ఆలయాలన్నీ కూడాను కంచిలోనే ఉన్నాయి. కంచిలో ఆలయాలు చూడాలంటే ఒక రోజు రెండు రోజులు సరిపోదు. కాకపోతే ముఖ్యమైన ఆలయాల గురించి మాత్రమే మన వీడియోలో చెప్పడం జరిగింది. మీరు కూడా తప్పకుండా కంచికి దగ్గరకని మీరు ఎప్పుడైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా కంచిలో ఉన్న ఆలయాలన్నీ కూడాను మీరు దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.